కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారికి పాదాభివందనాలు తెలియచేసుకుంటూ, మరి ఈరోజు ఈ జూమ్ సెక్షన్లో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలండి. మరి మనం నిన్నటి రోజున సాధనలో మరి బాహ్యంగా ఎట్లా మనం ప్రాక్టీస్ చేయాలి, మరి ఈరోజు అంతర్గత సాధన గురించి చెప్పుకుంటున్నాం. అంటే మరి సాధనకి వెంటనే కూర్చున్నా చాలామంది కుదరదు కాబట్టి బాహ్యంలో మనం ఏ విధంగా ప్రాక్టీస్ చేస్తూ మరి సాధన చేస్తే ముందుకి వెళ్ళగలమో తెలుసుకున్నాం. మరి ఆ విధంగానే ధ్యానంలో కూర్చున్న వెంటనే చాలామందికి వచ్చేది మొట్టమొదట ఏంటి అంటే ఆలోచనలు. ఆలోచనలు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, అలా ఆలోచనలు వస్తూనే ఉంటాయి. ఆలోచనలు వస్తే ఆత్మని తెలుసుకోలేరు. అయితే ఈ మీకు ఇది అర్థం అవ్వాలంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక సముద్రం ఉంటుంది. సముద్రంలో ఎన్నో అలలు ఉంటాయి. మరి అలలు ఉంటే సముద్రం యొక్క పూర్ణ రూపాన్ని మనం చూడలేము. అంటే పూర్తిగా దాని రూపం ఎలా ఉంది అన్నది చూడలేరు. నిజంగా ఇప్పటికీ ఎవరు చూడరు. ఎందుకంటే సముద్రము అంటే అలలు, నిశ్చలమైన నీళ్లే అనుకుంటారు. కానీ అలలను తప్పిస్తే సముద్రం ఎట్లా ఉంటుంది అన్నది చూడాలని కోరిక ఉంటే ఎవరూ చూడలేరు. మరి ఆ విధంగానే మన మనస్సు, ఆలోచనలు, కోరికలు, సంకల్పాలు ఇట్లాంటివన్నీ కూడా మనకి ధ్యానంలో ఇబ్బంది పెట్టేవే. కానీ అవి రాకూడదు రాకూడదు అనుకుంటారు, కానీ రాకుండా ఆగవు. ఈ ఆలోచనలన్నీ మూడు రకాలుగా వస్తాయి. ఒకటి వర్తమానాన్ని వస్తాయి, రెండోది గతానివి వస్తాయి, మూడు భవిష్యత్తు గురించి కూడా వస్తాయి. గతం అంటే జరిగిపోయినవన్నీ, వర్తమానం అంటే మరి ఇప్పుడు నేను సాధన చేస్తున్నాను, మరి ఈ పుస్తకం చదివాను ఈవేళ అని మళ్ళీ వాటి మీద ఆలోచనలు వస్తూ ఉంటాయి. లేకపోతే మనకి ఈ ప్రాజెక్టు గురువుగారు ఇచ్చారు, అది ఎలా చెయ్యాలి, రేపు అది ఎలాగా అని కొంచెం ఆలోచన వస్తుంది. లేకపోతే రేపు క్లాస్ పెట్టమన్నారు, ఎంతమందికి మెసేజ్లు పెట్టాలి, ఎంతమందికి ఫోన్ చేయాలి, లేదా మరి ఎలాంటి అరేంజ్మెంట్లు చెయ్యాలి అని భవిష్యత్తులో ముందుకు చేయాల్సినవి వస్తూ ఉంటాయి. అంటే ఈ ఆలోచనలు ఒకే రకంగా ఉండవు, మూడు రకాలుగాను ఉంటాయి. జరిగిపోయిన ఆలోచనలన్నీ చాలా వేస్ట్ ఆలోచనలు అవి రావడం. కానీ ఇవి మనం సాధనలో ముందు ముందుకు వెళ్ళినప్పుడు మనకి అర్థమవుతాయి. అందుకే Patriji ఆలోచనలు గమనించండి అంటారు. ఎందుకనేవారు అంటే, మరి సార్ అనేవారు, నేను అడిగేదాన్ని, మరి ఎందుకు ఆలోచనలు గమనించాలి అంటే శ్వాస మీద పెట్టేసుకోవచ్చు కదా మరి అంటే, ఆలోచనలు కొన్ని అక్కర్లేని వస్తాయి. అంటే గతానికి జరిగిపోయినాయి, జరిగిపోయినాయి నీ చేతిలో పని కాదు, అందుకని అవి కట్ చేసేయి. వర్తమానంలో నువ్వు చేయాల్సిన పని ఒక్కొక్కసారి వస్తూ ఉంటుంది, దాన్ని ఆత్మ నుంచి నీకు వస్తున్న సజెషన్ అనుకో. మరి భవిష్యత్తు అంటే జరగబోయే నువ్వు చేయబోయే పనుల గురించి రావచ్చు, అవి గమనించు. ఆ తర్వాత అలా ఉండిపోవద్దు, ఇంకా అక్కడితో కట్ చేసి శ్వాస మీద పెట్టాలి అని చెప్తూ ఉండేవారు. అందుకే సార్ ఎప్పుడు కూడా ఆలోచనలు గమనించు, కట్ చేయి, ఈ రెండు మాటలు మాట్లాడేవారు ఆయన. ముందు ఆలోచనలు గమనించాలి, తర్వాత కట్ చేసేసి శ్వాస మీదకి మళ్ళా రావాలి. మరి ఎప్పుడైతే ఆలోచనలు ఉంటాయో మరి మనకి తెలియాలి, ఈ ఆలోచనల వల్లే నేను ఆత్మానుభూతిని పొందలేకపోతున్నాను అని సాధకులకి అర్థమైనప్పుడు ఎప్పటికప్పుడు ఆలోచనలు కట్ చేసేసుకుంటూ శ్వాస మీదకి వచ్చేస్తాం. ఈ విధంగా అయితే ఇంకొక ఆలోచన కూడా మనం చేసుకోవాలి. అంటే అప్పుడే చేసుకోకల, ముందు కూడా మరి మన ఇంద్రియాలకు శక్తినిస్తుంది ఆత్మ, మనసుకు శక్తినిస్తుంది ఆత్మ. మనసుకు శక్తిని ఇస్తున్న మూలాన్నే మనసు ఆలోచనిస్తుంది, కోరికల్లో ఉంది, సంకల్పాల్లోనే ఉంది. మరి ఇంతటి శక్తినిచ్చే ఆత్మని నేను దర్శించాలి. కానీ మనం ఆలోచనలు దర్శిస్తున్నామంటే మనసునే దర్శిస్తున్నాను. మనసును దర్శించడం వల్ల నేను శక్తిని కోల్పోతున్నాను. కానీ నాకు ఎవరైతే శక్తిని ఇస్తున్నారో అది నేను గమనించాలి, అదే ధ్యానము అని మనకి ఎరుకలోకి రావాలి. మామూలుగా ఇలా కూర్చున్నప్పుడు కూడా మనకి ఈ ఆలోచనలకు కూడా, అంటే మనసుకు శక్తినిచ్చే వాణ్ణి దర్శించడానికే నేను ధ్యానంలో కూర్చున్నా.
ఇక్కడ బాగా గమనించండి. అంటే మనకు వచ్చే ప్రతి ఆలోచనకి శక్తి ఎవరిస్తున్నారు? ఆత్మే ఇస్తుంది. ఆత్మే లేకపోతే మనసు లేదు, ఆలోచనలు లేవు. ఎక్కడున్నాయి? చచ్చిపోయిన శవానికి మనసు ఉంటుందా? చచ్చిపోయిన శవం ఆలోచిస్తుందా? చచ్చిపోయిన శవం ధ్యానంలో కూర్చోగలుగుతుందా? ఆ శవం ఏమీ చేయట్లేదు. ఎందుకు చేయట్లేదు? అందులో ఆత్మ లేదు. ఆత్మ లేక ఆ ఇంద్రియాల మొత్తం బాడీకి ఆత్మశక్తి రావట్లేదు. అందుకే అది ఏమీ చేయలేకపోతుంది. అందుకే నేను ఏ పని చేస్తున్నా, చూస్తున్నా, వింటున్నా, తింటున్నా, ఏం చేస్తున్నా ఆత్మశక్తి వల్లే చేస్తున్నాను. ఆఖరికి నేను ధ్యానంలో కూర్చుని ఆలోచిస్తున్నాను అంటే, ఆలోచనలు వస్తున్నాయి అంటే దానికి కారణం ఆత్మే. ఆ మూలం ఎవరు అంటే ఆత్మే. ఆ ఆత్మనే నేను దర్శించాలి. అంతవరకు ఈ ఆత్మకి శరీరం అనే బందికాన తప్పదు. జైల్లోంచి విడుదలవ్వాలంటే మంచి ప్రవర్తన ఉంటే తొందరగా విడుదలవుతారు. అలాగే భూమి మీదకి వచ్చిన ఈ ఆత్మ ఈ శరీరం అనే బందికానలో ఇరుక్కుపోయింది. ఇరుక్కుపోయి చూడండి, జైల్లో ఉన్న జైలరు తప్పులు చేస్తే శిక్ష ఇంకొంచెం పొడిగిస్తారు. అలాగే మనకి గురువులు చెప్పినప్పటికీ ఏం చెప్పారు వాళ్ళు? ఈ ప్రపంచం గురించి కాదు, నువ్వు పరమాత్మను చేరుకుని చావు పుట్టుకలు అనే బందికానా నుంచి తప్పించుకుని నువ్వు ఎక్కడి నుంచి వచ్చేవో అక్కడికి వెళ్ళి నేను అనిత్యుడిని కాదు నిత్యుడినే, ఈ బందికానాలో ఉండి నేను జైల్లో ఉన్న జీవితం అనుభవిస్తూ దుఃఖపడుతూ నేను ఇంతేనా అని శోకిస్తూ ఉన్న నువ్వు నువ్వు ఆనంద స్వరూపుడివే కానీ దుఃఖరూపుడు కాదు అని గురువులు బోధించిన దీని నుంచి విడుదల కోసం మనం ప్రయత్నించట్లేదు. అలా ప్రయత్నించే మార్గమే ఆధ్యాత్మిక మార్గం. అయితే ఇక్కడ మనకి గురువులు ఎంత చెప్పినా మనం ప్రయత్న లోపమే. విచారణ విచారణ అని ఎందుకు చెప్పారు? ఆలోచనలు వస్తున్నాయంటున్నాం. ఆ ఆలోచనలు రావడానికి కారణం కూడా ఆత్మే. నువ్వు ఇంకా మూలాల్లోకి వెళ్ళి విచారణ చేస్తే ఆత్మ వల్లే ఆలోచనలు వస్తాయి. అంటే ఎక్కడ పుట్టింది ఆలోచన? ఆత్మ వల్ల పుట్టింది, ఆత్మలోంచే పుట్టింది. ఆత్మే లేకపోతే నీ మనసు లేదు, నీ ఆలోచన లేవు. అంటే ఎక్కడ పుట్టి ఎక్కడ లయమవుతుంది అంటే ఆత్మ వల్ల పుట్టింది, ఆత్మ వల్లే లయమైపోతుంది. అందుకని ఏదైతే ఎక్కడి నుంచి పుడుతుందో ఆ మూలాన్ని నేను దర్శించగలిగితే ఈ బందిఖానాలోంచి నేను బయటపడతాను.
అని ఎవరికి వాళ్ళు తెలుసుకున్నప్పుడు మనసు ఆలోచనలు ఇస్తోంది అనే బదులు ఆలోచనకు శక్తినొచ్చిన మూలం ఎవరు అని ఆలోచిస్తూ నీ దృష్టి ఆలోచనల మీద నుంచి ఆత్మ మీదకి మళ్ళించు అని ఉపనిషత్తులు బోధిస్తున్నాయి. మూలాల్ని తెలుసుకో, తెలుసుకున్నాక ఇంక తెలుసుకోవాల్సింది ఏదీ లేదు. అక్కడ వరకు నీ ప్రయాణం. నీ అంతర్దృష్టిని సారించు. నీ అంతర్దృష్టి ఆలోచనల వరకు ఆగిపోకు. అక్కడ ఏంటి రావాలి? ఈ ఆలోచన రావడానికి కూడా ఎవరైతే శక్తినిస్తున్నారో వాళ్ళని నేను దర్శించాలి, కానీ ఇది కాదు అని నువ్వు అనుకున్నప్పుడు నీ అంతర్దృష్టి ఇంకా లోతులకి, ఇంకా లోతులకి, ఇంకా లోతులకి వెళ్తుంది. మనం చాలా మంది బాహ్యంగా ఏమనుకుంటామంటే వాళ్ళంటే ఇష్టం, వీళ్ళంటే ఇష్టం అని శరీరాల్ని, శరీర సంబంధమైన వాళ్ళని ప్రేమిస్తూ ఉంటాం. నిజంగా మనం కరెక్ట్గా చెప్పుకోవాలంటే ఆధ్యాత్మికతలోకి వచ్చాక శరీరాల్ని ప్రేమిస్తున్నామనే భ్రాంతిలో ఉన్నాం, కానీ ప్రేమించేది ఆత్మనేనండి. ఎందుకు అంటే శరీరంలోంచి ఆత్మ తప్పుకుంటే ఆ శరీరాన్ని ఒక రెండు రోజులు ఇంట్లో ఉంచుతున్నారా అంటే ఎవరూ ఉంచరు. ఆ శరీరం కూడా పాడైపోతుంది. అందుకేం చేస్తారు? తీసుకెళ్ళి దహనం చేస్తారు. మరి ఆత్మ తప్పుకోగానే ఇంత ప్రేమించిన శరీరాన్ని వాడి చెప్పులైనా ఇంట్లో ఉంచుకుంటున్నారు, కానీ ఆ శరీరాన్ని రోడ్డు మీద పడేస్తున్నారు అంటే మనకి తెలిసినా తెలియకపోయినా మనం ప్రేమించేది ఆత్మనే. అది నువ్వు ప్రాపంచిక జీవితంలో ఎరుక లేకుండా జీవించావు, కానీ నీకు గురువు వచ్చాక ఆధ్యాత్మిక జీవితంలో నువ్వెవరో చెప్తాడు. అంటే నేను ఆత్మని, నేను ప్రేమించవలసింది ప్రేమిస్తున్నది ఆత్మనే, కానీ తెలియట్లేదు. ఇప్పుడు ఎరుకతో నేను ప్రేమిస్తున్నది ఇప్పటి వరకు ఆత్మనే, కానీ అది ఎరుకతో తెలుసుకుంటూ నేను ఇక ముందు ప్రేమించాల్సింది ఆత్మనే. ఆత్మోన్నతికి తొడిగేసుకొచ్చాను, నాకు నచ్చినంత వరకు ఇందులో ఉంటాను, నచ్చకపోతే వెళ్ళిపోతాను. అందుకే వెళ్ళిపోయేది శక్తివంతం అవ్వాలి, నేర్చుకోవాల్సిన జ్ఞానం నేర్చుకోవాలి. అందుకని ఈ ఆత్మని ప్రేమించడము అంటే ఈ చావే మనకు అర్థం చెప్తుంది. ప్రాపంచిక భాషలో తెలియదు, ప్రాపంచికంలో బతికినన్నాళ్ళు ఇవేవి తెలియవు. కానీ గురువు వల్ల ఆత్మజ్ఞానం వచ్చాక, నాయనా నువ్వు భ్రాంతిలో ఉన్నావు, అందరూ నిన్ను ప్రేమిస్తున్నారు, నీ శరీరాన్ని ప్రేమిస్తున్నారు, నీ రక్త సంబంధీకులు నిన్ను ప్రేమిస్తున్నారు అనుకుంటున్నావు. నిన్ను ప్రేమిస్తే నీ శరీరంలో ఆత్మ తప్పుకోగానే నీ శరీరాన్ని దహనం చేయడానికి ఎందుకు తాతాలాడతారు?
ఖచ్చితంగా నిన్ను కాదు ప్రేమించేది, నీలో ఉన్న ఆత్మనే ప్రేమిస్తున్నారు. ఈ సత్యం చెప్పడానికి కటువుగా ఉన్నా, వినడానికి నమ్మబుద్ధి కాకపోయినా ఇది పరమసత్యం. ఇది తప్పుగా అనిపిస్తుంది. అందుకే ప్రపంచకంలో రైట్ అనుకున్నవన్నీ ఆధ్యాత్మికంలో తప్పు, ఆధ్యాత్మికలో రైట్ అనుకున్నదంతా ప్రపంచకం తప్పు అవుతుంది. విగ్రహారాధన ప్రపంచకంలో కరెక్టు, కానీ ఆత్మారాధనే అసలైన ఆరాధన అని ఆధ్యాత్మికతలో కరెక్ట్. అది ఇంకా అంతకంటే ఆరాధన లేవని చెప్తున్నారు. ఇలా ప్రతి దాన్ని గురువులు చెప్పినప్పుడు వాళ్ళ మాటలు, వాళ్ళ ఆలోచనలు కఠినంగా కనిపిస్తాయి. కానీ పరమ సత్యాలు ఎప్పుడూ కూడా కఠినంగానే ఉంటాయి, వినడానికి ఇంపుగా ఉండవు. ఎందుకంటే సత్యం మాట్లాడేవాడు ఎప్పుడు కూడా ఆ సత్యాన్ని చెప్తున్నప్పుడు వాడి మాటలు చేతలు విపరీతంగా ప్రపంచానికి వ్యతిరేకంగా ఉంటాయి. అందుకని అవి కఠినంగా అనిపిస్తాయి. కానీ పరమసత్యం ఎప్పుడూ కఠినంగానే ఉంటుంది. ఈ సృష్టిని సృష్టించిన సృష్టికర్త నీలోనే అణువంతగా ఆత్మగా ఉన్నాడు. ఆ ఆత్మని ఆరాధించడమే ధ్యానము అని ప్రపంచంలోకి వెళ్ళి చెప్తే మనకి పిచ్చెక్కింది అనుకుంటున్నారు. కానీ పరమసత్యం అదే. మరి అది తెలుసుకుంటేనే నీకు మోక్షము. ఆ మోక్షము అనేది ఏంటి, పుణ్యము అనేది ఏంటి కూడా తెలియలేనంత అజ్ఞానంలో ప్రపంచం ఉంది. రాత్రి నేను మా అబ్బాయితో ప్రయాణం చేస్తున్నాను. చేస్తుంటే వాడు అడిగాడు, అమ్మ ఇవన్నీ ఎందుకు చేస్తారు, మీరు ధ్యానమే ఎందుకు చేస్తారు? నాయన వాళ్ళు భోగాలు కోరుకుంటారు అనుకుంటాను అని చేస్తారు వాళ్ళకి. మేము భోగం ఎక్కడి నుంచి వస్తుందో ఆ భోగం దగ్గరికి వెళ్ళిపోవాలనుకున్నాము. నీకు అర్థం అవడానికి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు బంగారం కొట్టుకెళ్ళి బంగారం కొనుక్కుంటారు, మేము వెళ్ళి బంగారం గని దగ్గరికి వెళ్ళి బంగారం తీసుకుంటాం, అంతే తేడా. అవునా అమ్మా? అవును, రీటైల్ షాప్లో కొంచెం ఉంటుంది, గని దగ్గరికి వెళ్తే ఎంతో ఉంటుంది. మరి గని దగ్గరికి వెళ్ళాలి, గనిలోకి వెళ్ళాలంటే కొంచెం కష్టం కదా. అందుకే ఎవరు గని దగ్గరికి వెళ్ళాలనుకుంటా కష్టపడకుండా కొట్టుకెళ్ళి తెచ్చుకుంటారు. వీడికున్న డబ్బుతో కొంచెం వస్తుంది బంగారం, మరి ఆ సాధకులకున్న డబ్బుతో గనిని కొనగలిగే కెపాసిటీ ఉంటుంది. అది మోక్షం వస్తుంది, ఇది జన్మ వస్తుంది. జీవితంలో ఏది బెస్ట్ రా అన్నాను. అప్పుడు అన్నాడు, నాకు ఇప్పటివరకు ఇది అర్థం కాలేదమ్మా. కుదురుగా కూర్చుంటే అన్నీ అర్థం ఉంటే, కుదురుగా లేకపోతే ఎవరికి ఏమీ అర్థం కాదు. నీకు కూడా టైం వచ్చింది కాబట్టి తెలిసిందిరా.
అంటే ప్రతి మనిషికి ఒక్కొక్క టైం వస్తుంది వినడానికి, ఏదో టైంలో వింటూ ఉంటారు. ఇప్పుడు మన ప్రయత్నం ఏంటి? ధ్యానం చేసేస్తున్నాం ధ్యానం చేసేస్తున్నాం అంటే మూలాన్ని తెలుసుకుంటూ, మరి ఆత్మ ఆత్మ అంటే సినిమాల్లో చూపించేటట్టు ఒక వెలుగా, అది వెలుగు కాదు. మరి ఆత్మ ఏ రూపంలో ఉంటుంది? అందుకే మనం ఉపనిషత్తులు ఏం చెప్పాయంటే, ప్రాణం రూపంలో నీ శరీరంలోనికి ఆ శక్తి ఎప్పుడు ప్రవహిస్తూనే ఉంది. ఆ ప్రాణం రూపంలోని ఆ శక్తి నీలోకి వెళ్ళిపోతుంది. ఆ శక్తి ఎక్కడికి వెళ్తుందో నువ్వు గమనించాలి అంటే శ్వాస మీద ధ్యాస పెట్టి ప్రాణంలోనికి ఎలా వెళ్తుందో నువ్వు గమనించగలిగితే నువ్వు ఆత్మానుభూతిని పొందగలవు. అందుకే చాలా సింపుల్గా చెప్పారు, ఆలోచన దగ్గర ఆగిపోతే అసంపూర్ణ సాధనే. ఆలోచనలకు మూలమేంటో తెలుసుకుని అక్కడికి చేరుకుంటేనే నీది సంపూర్ణ సాధన. శ్వాసను గమనిస్తున్నాం శ్వాసను గమనిస్తున్నాం అంటే గమనిస్తున్నావు, ఎన్నాళ్ళు గమనించి వెళ్తావు? ఎందుకు గమనించమన్నారు? ఈ శ్వాసని ఎవరు తీసుకుంటున్నారు? ఆ శ్వాసని నలభై వాయువులుగా నలభై తొమ్మిది వాయువులుగా శరీరానికి శక్తిని ఎవరు ఇస్తున్నారు, ఎవరు మారుస్తున్నారు మనలో ఉండి? ఇవన్నీ తెలుసుకోవాలి. అవి తెలుసుకుంటూ నీలోనికి అంతర్ప్రయాణం ఈజీగా చేసుకోవాలి. ఎన్ని రోజులు ధ్యానం చేసినా మాకు ఆలోచనలు తగ్గట్లేదు అంటున్నారు. అంటే నువ్వు చేసే భావన కరెక్ట్ కాదు. ఏది కరెక్ట్ అంటే ఆలోచనలు ఎక్కడి నుంచి పుడుతున్నాయి, ఎందుకు పుడుతున్నాయి, ఆలోచనలు రావడానికి కారణం ఏంటి అంటే, ఆలోచనలు రావడానికి కారణం ఈ మనసుకి ఆత్మశక్తి వెళ్తోంది కాబట్టి, ఆ ఆత్మశక్తి వల్లే మనసు పనిచేస్తోంది, అది ఆలోచించగలుగుతోంది, దాని పని అది చేస్తోంది అంటే కారణం ఆత్మశక్తి. అంటే ఆత్మ లేకపోతే మనసు కూడా జడం. అంటే దీనికి ఇట్లా ఇంత శక్తిని ఇస్తున్న ఆ లోన ఉన్న ఆత్మ ఎంత శక్తివంతమో నేను అక్కడ వరకు ప్రయాణం చెయ్యాలి. ప్రయాణం చెయ్యాలి అంటే నీ ఇంద్రియాలు పని చేస్తున్నంతసేపు నువ్వు ప్రయాణం చెయ్యలేవు. ఇంద్రియాల పని ఆపాలి అంటే నీ ఏ శ్వాస ద్వారా లోనికి శక్తి వెళ్తుందో ఆ శ్వాసని పట్టుకుంటేనే నువ్వు ఆత్మని చేరుకోగలవు అని పదే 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 నీలో నువ్వు మననం చేసుకోవాలి. ఎదుటివాడికి చెప్తే నీకు మనం అవ్వదు. ప్రతి క్షణము శ్వాస తప్పించి రెండోది ఆత్మని చేరుకునే మార్గం కాదు.
శ్వాస ద్వారా మాత్రమే నేను ఆత్మని చేరుకోగలను. ఎందుకంటే అంతరేంద్రియాలకి బాహ్యేంద్రియాలకి ఈ మొత్తం శరీరానికి శక్తినిచ్చేది ఆత్మే కాబట్టి దాని మూలం ఎక్కడుంది? ఇప్పుడు ఇంట్లో ఒక లైట్ పాడైపోయింది అనుకోండి, బల్బ్ వేస్తాం. బల్బ్ వేసినా సరే లైట్ వెలగట్లేదంటే మెయిన్ స్విచ్లో ఏం తేడా ఉందని స్విచ్ దగ్గరికి వెళ్తాం. మనకి ఆ స్విచ్లో అది మెయిన్ మెయిన్ స్విచ్లో కూడా ఫాల్ట్ తెలియకపోతే ఓ ట్రాన్స్ఫార్మర్ నుంచి సప్లై రావట్లేదు అని అనుకుంటూ ఒకదాని వెనకాతలు ఒకటి, ఒకదాని వెనకాతలు ఒకటి చూసుకుంటూ ఎట్లా వెళ్తున్నాం? అలాగే మనసు వరకు వెళ్ళి ఆలోచనలు వస్తున్నాయి అంటున్నాం. ఇంకా ముందుకు వెళ్ళి ఆలోచిస్తే ఈ మనసుకు ఆలోచనలు రావడానికి కారణం ఆత్మే. అక్కడి నుంచే ఉద్భవిస్తున్నాయి ఇవన్నీ కూడా. ఉద్భవించడానికి కారణం కూడా ఆత్మశక్తి వల్లే. అయితే దీనికి శక్తినిచ్చి మనసుని ఇంత బాగా నడిపిస్తున్న ఆత్మ ఇంకెంత గొప్పది. ఒక చిన్న అంతరేంద్రియాన్నే మన జీవితాన్ని అస్తవ్యస్తం చేయగలుగుతోంది. మనం చెప్పుకుంటున్నాం కదా, బాహ్యంలో తిరిగి దుఃఖపడుతుంది, అంతరంలో తిరిగి ఆనందపడుతుంది అంటే ఈ మనసుని ఇంత ఆట ఆడిస్తుంది. ఇంత ఆట ఒక మానవుడి జీవితంలో దుఃఖానికి ఆనందానికి కారణం ఆత్మే అయితే, నేను అక్కడికి వెళ్ళి చెప్పేశారు కదా మహాత్ములు, బాహ్యంలో దిగుతున్నాం, బంధాల్లో ఉంటున్నాం, దుఃఖం తెచ్చుకుంటున్నాం, అంతరంలోకి వెళ్ళి ఆత్మ దగ్గరికి వెళ్ళి ఆనందాన్ని పొందు. అయితే నా గురువు నాకు చెప్పాడు, ఆత్మ దగ్గరికి వెళ్తేనే ఆనందం, కానీ బాహ్యంలో తిరగకూడదు. ఎంత మనం బాహ్యంలో తిరిగినా అంతరంలోకి తిరిగినప్పుడు ఆనందం ఉంటుంది. ఇవన్నీ నేర్చుకున్నప్పుడు ఒక్కొక్కటిగా మనం విశ్లేషణ చేసుకుంటూ ఆలోచనలకి కారణం మనసు కాదు, మనసుకి ఆత్మ ఇచ్చే శక్తి వల్లే ఆలోచనలు వస్తున్నాయి అని ఫైనల్గా నువ్వు డిసైడ్ అయిపోవాలి. మరి ఆత్మ వల్లే శక్తి వస్తుంది అన్నప్పుడు మరి ఆత్మ ఇంత శక్తివంతం ఎలాగైంది? నిరంతరము ప్రాణశక్తి వల్లే ఆత్మ శక్తివంతం అయిపోతుంది. ఆ ప్రాణశక్తి పరమాత్మ నుంచి, ఆ విశ్వశక్తి పరమాత్మ నుంచి నాలోకి వస్తుంది. నేను చేస్తున్న సాధన వల్లే వస్తుంది. విశ్వశక్తి విశ్వమంతా ఉంది, కానీ అందరూ తీసుకోలేరు. ఎవరు తీసుకోగలరు అంటే శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేసేవాడు అనంతమైన విశ్వశక్తిని తీసుకుంటాడు. ఇక్కడ చిన్న లాజిక్ మనం ఆలోచిస్తే, బాహ్యంగా తిరిగినప్పుడు నువ్వు విశ్వశక్తిని తీసుకోలేవు.
అంతరంలోకి నీ దృష్టిని ఏకాగ్రత పరుచుకుంటే, అంటే బాహ్య దృష్టి ఉన్నప్పుడు విశ్వశక్తిని తీసుకోవడం రాదు. అంతరంలోకి వెళ్ళి నువ్వు అన్ని విషయాల్లో నుంచి నీ మనస్సుని వెనక్కి తీసుకొచ్చి ఒకే ఒక్క పని మీద పెట్టాలి. ఏంటి? ఆత్మని చూడాలి, ఆత్మని దర్శించాలి, ఆత్మానుభూతి పొందాలి అనే ఒకే పని చెప్పాలి. దానికి పది పనులు చెప్తే శక్తి సరిపోదు, అందుకే అది విశ్వశక్తి తీసుకోదు. నీ అంతరంలోకి వెళ్ళి దానికి చెప్పే ఒకే ఒక్క పని శ్వాస మీద ధ్యాస. మరి అది చెప్పినప్పుడు నువ్వు ఆ పని మీదే ఉన్నప్పుడు ఆ నిరంతరము నీ శ్వాస మీద ధ్యాస ద్వారా విశ్వశక్తిని లోనకి తీసుకువెళ్ళినప్పుడు అప్పుడు నువ్వు శ్వాస తీసుకుంటున్నానన్న విషయం కూడా తెలియనంత ఆత్మకి చేరువైపోతూ ఉంటావు. ఒక్కసారి దృష్టి పెట్టడమేనండి, తర్వాత ఆటోమేటిక్గా ఆ శక్తి మనకి లోనకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఎప్పుడైతే ఆత్మశక్తివంతం అవుతూ ఉంటుందో విశ్వమంతా నీకు దాసోహం అయిపోతుంది. ఇప్పుడు ఒక ఇంజిన్ ఉంది, రైలు పెట్లు ఉన్నాయి. ఇంజిన్ స్పీడ్గా వెళ్తేనే రైలు పెట్లు వెళ్తాయి, ఇంజిన్ స్పీడ్గా లేకపోతే రైలు పెట్లు స్పీడ్గా వెళ్ళవు. అట్లాగే ఆత్మశక్తివంతమైతేనే మన బాడీలో అన్నీ మనకు తెలిసినవి కొన్ని కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, అంతరేంద్రియాలు, కానీ ఇంకా లోన చాలా పనిచేస్తున్నాయి. ఆ మేధస్సు కానీ ఇవన్నీ కూడా చాలా పనిచేస్తున్నాయి. శక్తివంతంగా ఉన్నప్పుడే ఇప్పుడున్న మేధస్సుకి మనకు కొంతమేర అర్థం చేసుకుంటున్నాం, చూడగలుగుతున్నాం. మరి అంత శక్తివంతమైనప్పుడు మరి చాలా విషయాలు ఈ లోకాలు ఏ కాదు పై లోకాలు కూడా చూడగలిగే శక్తి వస్తూ ఉంటుంది. అందుకే మనము ఈ అంతరంగ సాధన చేసినప్పుడు నువ్వు బాహ్యంలో విచారణ ద్వారా ఇవన్నీ తెలుసుకుంటూ మరి విచారణ చేసుకుంటూ శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు మరి నీ అంతరంగ సాధన చాలా చక్కగా కుదురుతుంది. అయితే ఇది అందరూ చెయ్యగలరా అంటే ఆత్మ బలహీనులకి ఎప్పుడూ దర్శనం కాదట. బలహీనులకి, బద్ధకస్తులకి, అద్రస్ అశ్రద్ధకి, కృషి లేని వాడికి ఎప్పుడూ దక్కదు అని చక్కగా ఉపనిషత్తులు చెప్పాయి. మరి ప్రాపంచిక విషయంలో ఏ పనికైనా బద్దకించవచ్చు, కానీ సాధన విషయంలో ఎప్పుడు బద్ధకం ఉండకూడదు. ఎప్పుడు నిరంతరము సాధన చేయడంలో హుషారు ఉండాలి. ఎందుకు అంటే డబ్బు విలువ మనిషికి తెలిసింది, కానీ పరమాత్మ యొక్క శక్తి విలువ ఏ మనిషికి తెలియదు. తెలుసున్నా చాలా కొద్దిగా అర్థమవుతుంది కానీ పూర్ణంగా అర్థం అవ్వట్లేదు. డబ్బు దాయొచ్చు, డబ్బుతో ప్రపంచంలో అన్నీ కొనుక్కోవచ్చు అనుకుంటున్నారు. కానీ ఆ డబ్బు కంటే విలువైన శక్తి ఆత్మశక్తి అని ఎప్పుడైతే అర్థమవుతుందో ప్రతి మనిషి జీవితంలో బద్ధకం అనేదే ఉండదండి. ఇప్పుడు అర్ధరాత్రైనా ఒక పది లక్షలు ఎవడైనా ఫ్రీగా ఉంది అంటే టకటకా లేచి వెళ్ళి తెస్తారు. కానీ అంతకంటే విలువైంది అన్నప్పుడు నిజంగా పక్క మీద నిద్రే పట్టదు. అయ్యో నా జీవితం అయిపోతోందే, నేను సాధన చేయలేకపోతున్నానే. నువ్వు శరీరం మీద జాలి పడినన్నాళ్ళు సాధన ఎవరూ చేయలేరు. శరీరాన్ని కష్టపెట్టాలి, చాలా కష్టపెట్టాలి. ఆ కష్టపెట్టినప్పుడే సాధన చెయ్యగలుగుతాం. పడుకున్నప్పుడు నిద్ర గాఢంగా వస్తుంది అంటే ఆత్మ మీద మనకు దృష్టి తగ్గిపోయింది. మనసు స్థితిలో ఉన్నప్పుడు అలసిపోయాను, నిద్ర వస్తుంది, లేదా ఒంట్లో బాగాలేదు నిద్ర వస్తుంది అని అనుకుంటాం. కానీ నేను భగవంతుడి మీద దృష్టి మళ్లించేశాను, మరి భగవంతుడి కృప నా మీద ఎట్లా ఉంటుంది అని నిరంతరము మనం ఆలోచిస్తే మనకి బద్ధకం ఉండదు, సోమరిపోతుగా ఉండము, అశ్రద్ధ చెయ్యము, ఇంకా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తాం. అన్నీ చెప్తాడు గురువు, కానీ చెయ్యవలసింది శిష్యుడే. గురువులా ఎదగాలి అని నీకు ఒక ఆదర్శం ఉంటే ఏ క్షణమైతే నీకు ఆ ఆదర్శం నీ మనసులోకి వస్తుందో నిరంతర శ్రమజీవిగా మారిపోవాలి మనం. మారినప్పుడే భగవంతుడు కూడా మన మీద కరుణ కృప ఉంటుంది. ఎందుకంటే ఒక్కడుగు నా వైపుకు వేసుకురా, పదడుగులు వచ్చి నీ చెయ్యి అందుకుంటానని చెప్పాడు భగవంతుడు. ఆ ఒక్కడుగు వెయ్యడమే మన శ్రద్ధ, మన తపన, మన కృషి. అందుకే వెళ్ళగలం. అందుకే ఈ అంతరంగ సాధన చాలా జాగ్రత్తగా జరగాలి అంటే ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి విశ్లేషించుకుంటూ శక్తివంతమైన ఆత్మకి ఎక్కడి నుంచి శక్తి వస్తుందో దాని ద్వారా వెళ్ళాలి. ఈ అన్నింటికీ శక్తిని ఇచ్చేది ఆత్మే అని అనుక్షణము అనుక్షణము మనం గ్రహించగలగాలి. గ్రహించినప్పుడు మనకి ఇంకా ఇంకా ఆత్మ విలువ తెలుస్తుంది. చాలా శ్రద్ధగా చేస్తాం. అందుకే బహిర్సాధన అంతర్సాధన రెండు ఎట్లా చెయ్యాలి అన్నది ఋషులు మనకి ఇవ్వడం జరిగింది. ఆచరణలో పెట్టుకోవలసింది సాధకులమైన మనమే. ఎదగాలి అంటే ఆచరణ ఉంటుంది. పేరు గొప్ప రావాలి అంటే నోట్స్ రాసుకుని పక్కోడి చెప్పేస్తూ ఉంటాం, కానీ మన ఆచరణలో ఉండదు. ఎంతవరకు ఒక సాధకుడికి విచారణ విశ్లేషణ ఉండదో అంతవరకు పూర్ణంగా ఎదిగేది లేదు ఎవరు కూడా. చెప్పేశారు, వినేసాము, నోట్స్ రాసేసుకున్నాం, ఇంకో చోటకి వెళ్ళి మనం క్లాస్ చెప్పేసాము, క్లాప్స్ కొట్టారు, అది కాదండి. నీ అనుభవమే నీకు, నీ విచారణే నీ జ్ఞానం. అందుకే వశిష్ఠుల వారు అన్నారు, విచారణే పరమ జ్ఞానం అని. నువ్వు చెప్పింది, గురువులు చెప్పింది ఆవగింజందైతే మహావృక్షాన్ని చేసుకునేది నువ్వు విచారణ వల్లే చేసుకోగలుగుతావు. ప్రతి విషయాన్ని ఆధ్యాత్మికంలో విచారణే మొదటి పునాది. అందుకే ఎక్కువ విచారణ చేసి తెలుసుకోవాల్సిన విషయం మనం తెలుసుకుంటూ ఉన్నప్పుడే మన సాధన, బహిర్సాధన, అంతర్సాధన రెండూ చాలా చక్కగా కుదురుతాయి. రెండూ చక్కగా కుదిరినప్పుడే ఆత్మానుభూతి మనం పొందుతాం. మరి ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు. Thank you, thank you, thank you.